Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 square yards duplex houses. దీంట్లో ఒక 2 to 3 houses availability ఉన్నది. చివరిది 133 అవుతుంది, మిగతావన్నీ 150 square yards. దీంట్లో చక్కగా 33 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియా. Bandlaguda ఏరియాలో ఒక కాలనీలో ఉన్న ఇల్లు అండి. కాలనీలో ఉన్న ఇల్లులు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోవచ్చు. డూప్లెక్స్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్. తర్వాత మీకు మనకు NAGARAM, rampally, Dammaiguda ఏరియాస్ కాకుండా పోచారం, నారపల్లి, ఉప్పల్, చెంగిచెర్ల ఏరియాలో కూడా ఇల్లులు ఉన్నాయండి. మీకు పూర్తిగా విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానని చెప్పాను కదా, ఈ మిషన్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. This is the parking area. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన fall ceiling. 150 square yards duplex houses, wonderful సైజెస్లో ఉన్న, మంచి సైజెస్లో ఉన్న డూప్లెక్స్ హౌసెస్. పార్కింగ్ సైజ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 16.490, at the same time 10.974. దీంట్లో మంచి సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది కన్వీనియంట్గా. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. At the same time water sump వస్తుంది. సో ఫ్రంట్ ఏరియాలో ఈస్ట్ ఫేస్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ టైల్సే ఇచ్చారు చూడండి, వండర్ఫుల్గా ఇచ్చారు ఈ టైల్స్ అన్ని. సో డోర్ వచ్చేటప్పటికి ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది. ఇది కిచెన్ నుంచి బయటకు వస్తుంది. ఇది north door. At the same time east door వచ్చేటప్పటికి ఇది ముఖద్వారం. ఈస్ట్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door అండి ఇది. లోపల మొత్తం టైల్సే ఇచ్చారు, vitrified tiles with fall ceiling designs, single coat of colour. Almost నాకు తెలిసి పుట్టి మాత్రమే పెట్టారు, కలర్ కూడా వేయలేదు. సో మెయిన్ హాల్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. చాలా పెద్ద మెయిన్ హాల్, ట్రిపుల్ బెడ్రూమ్ వస్తుంది, 27 into 681. At the same time 16.834. చాలా పెద్ద main hall with dining. So ఇక్కడ చూడండి కంప్లీట్గా ఇది యూపీవీసీ విండో, చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది. ఇక్కడ కూడా ఒక యూపీవీసీ విండో ఇచ్చారు.
ఇక్కడ కూడా ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇట్లా వస్తే ఈ ఏరియాలో వాష్ బేషన్ ప్రొవిజన్ ఇచ్చారు. వాష్ బేషన్ పెట్టుకోవడానికి టైల్స్ ప్రొవిజన్ ఇచ్చారు. చూడండి, కిచెన్ చాలా పెద్దదైన కిచెన్. నేను చెప్తున్నాను కదా, డూప్లెక్స్ హౌస్ అంటే ఆబ్వియస్లీ చాలా పెద్దదిగా వస్తుంది. నేను కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను. 12.343 at the same time 8.281. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో పైన గ్రానైట్ స్టోను, 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోను. తర్వాత ఇక్కడ చూడండి wash basin. So UPVC window, ఇది మళ్ళీ వెంటిలేషన్ పర్పస్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. సో చాలా పవర్ పాయింట్స్ వచ్చేసాయి. నేను ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి చూపిస్తున్నాను. కింద మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో 12 by 12 quotes వేసుకోవచ్చు. అంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ చూద్దామా, 12 by 12 cot వస్తుందా లేదా అని చూడండి. 13.189 at the same time 15.227, 12 by 12 cots సింపుల్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. మనకి ఇక్కడ కూర్చొని వర్క్ స్పేస్ కూడా, టేబుల్ వేసుకొని వర్క్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ల్యాప్టాప్స్ లాంటివి పెట్టుకొని. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. Western style of washroom, western type of washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్ వచ్చేస్తాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వస్తుంది. సో ఇక్కడి నుంచి పైకి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని first floor of the house. ఎందుకు అంటే పైన రెండు ఇది డూప్లెక్స్ కదా, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా విశాలమైన బెడ్రూమ్స్ వస్తాయి మనకి. మళ్ళీ ఇక్కడ ఒక హాల్ లాగా ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ఒక హాల్ లాగా ఇచ్చారు. హాల్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. 13.353 at the same time 18.626. ఇది హాల్ యొక్క సైజు. సో ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ చూడండి. పైన వర్షం పడకుండా అండ్ పైనకి వెళ్ళడానికి మనకు పై టాప్ ఫ్లోర్లోకి వెళ్ళిపోవడానికి స్లాబ్ వేశారు పైన. And UPVC window ventilation purpose. ఇది పక్కిల్లు అండి, రెండింటి మధ్యలో ఉన్న ఇల్లు నేను తీస్తున్నాను వెంటిలేషన్ చూపించడానికి. సో పూజా రూమ్ చూడండి, ఒక ముగ్గురు కూర్చొని పూజ చేసుకునేంత పూజా రూమ్. కావాలంటే డైమెన్షన్స్, పూజా రూమ్ యొక్క డైమెన్షన్స్ కూడా చూపిస్తాను చూడండి. 8.567 5.567. చాలా పెద్దదైన పూజ రూమ్ వచ్చింది. ఇక్కడి నుంచి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. This is the children's bedroom. Children's bedroom యొక్క సైజెస్ ఇక్కడి నుంచే తీసుకున్నాను. 20.083, 12.261. సో ఇక్కడ కూడా 6 by 9 cot వాడుకోవచ్చు మనం. యూపీవీసీ విండో, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, at the same time మళ్ళీ ఒక వాష్రూమ్. అన్ని అటాచ్డ్ వాష్రూమ్స్ అండి, 3 అటాచ్డ్ వాష్రూమ్. టబ్స్ కూడా వేసుకోవచ్చు వాష్రూమ్స్, అంత పెద్దదిగా ఉన్నాయి వాష్రూమ్స్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్. సో ఇది చూడండి, మళ్ళీ చిన్న బయట ఉట్టుకోలాగా ఇచ్చారు. సో ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు యూపీవీసీ షీట్స్ తోటి. సో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ మళ్ళీ 12 by 12 cots వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్. రెండు master bedrooms 12 by 12 cots, children's bedroom 6 by 9 cot వేసుకునేంత. 18 exactly 18 వచ్చింది. At the same time 20.470, చాలా పెద్దదైన యూపీవీసీ విండో, మాస్టర్ బెడ్రూము, చాలా పెద్దదైన master bedroom and wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో చాలా పెద్ద ఇల్లు అండి, 150 sq yards, 1,04,00,000. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంది. డూప్లెక్స్ హౌస్, ఇది Bandlaguda దగ్గర ఉంటుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకు washroom, connecting washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోవచ్చు. బ్రహ్మాండమైన ఇల్లులు వీడియోలో వస్తాయండి. వాస్తుపరంగా కరెక్ట్గా ఉండి moral of the construction paper పరంగా కరెక్ట్గా ఉన్నవి మాత్రమే వీడియోలో వస్తాయి. ఇది కాకుండా మనది NAGARAM, rampally, Dammaiguda, Bandlaguda, చేర్యాల ఈ ఏరియాస్లో కాకుండా చెంగిచెర్ల, నారపల్లి, బోడుప్పల్లి ఏరియాస్లో కూడా మన ఇల్లులు ఉన్నాయండి. మనకు కాల్ చేస్తే క్లియర్గా, నాకు కాల్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా నెంబర్ 9505489842. నా పేరు Phani Shekhar Sharma. Thank you అండి, thank you very much.